పుష్ప టూలో ఒక డైలాగ్ ఉంటుంది, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి సిద్ధప్ప నాయుడు అయితే రాజు మటుకు పుష్ప అన్నాడు. అలానే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్ అయినా చంద్రబాబు అయినా రాజు మటుకు అదానీయే. అదానీ కోరితే రానిది లేదు, ఇవ్వనిది లేదు. ఇప్పుడు అదానీ కన్ను విశాఖ మీద పడింది. గంగవరం పోర్టుని అదానీ కట్టబెట్టాడు జగన్. దాని పొల్యూషన్కే వైజాగ్ జనం అంతా అల్లాడిపోతున్నారు. జగన్ చేసిందే తప్పు అయితే ఇప్పుడు forty years industry Chandrababu Naidu గారు ఇంకా పెద్ద తప్పు చేస్తున్నాడు. గాజువాక విశాఖ వెస్ట్ నియోజకవర్గం పరిధిలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చాడు. పాపం పేదరికంలో ఉన్న అదానీకి భూమి కొనుక్కోలేడని పెద్ద మనసు చేసుకొని ముఖ్యమంత్రి గారే గంగవరం పోర్టు భూమి ఇరవై ఎకరాలు కూడా ఇచ్చాడు. ఇప్పటికే గంగవరం పోర్టు కెమికల్స్ వల్ల గాజువాక, కూర్మన్నపాలెం, షీలానగర్లో జనాలు రోగాలు వచ్చి హాస్పిటల్ చుట్టూ డైలీ సర్వీస్ చేస్తూ ఉంటే ఎలక్షన్ ముందు పల్లా శ్రీనివాస్ గారు, ఎంపీ భరత్ గారు వెళ్ళి సైకో జగన్ అదానికి పోర్టు ఇవ్వడం వల్ల ఇదంతా అవుతుందమ్మా, మేమొస్తే పొల్యూషన్ మొత్తాన్ని ఆపేస్తామని ఇంటింటికి తిరిగి చెప్పాడు. రాష్ట్రంలో ఎవరికి రాని మెజారిటీ గణబాబుకి, పల్లా శ్రీనివాస్కి, భరత్కి వచ్చింది. ఇంకేం మా సమస్య తీరుతుందని ప్రజలు సంతోషపడ్డారు. కట్ చేస్తే సీన్ రివర్స్. అంబుజా సిమెంట్స్కి పర్మిషన్ ఇచ్చి జనం ఉండే చోటు నుంచి కేవలం వన్ థర్టీ మీటర్స్ దూరంలో పెట్టుకో రాజుగారు అని చెప్పునని ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది అదానికి. కనీసం పొల్యూషన్ యాక్ట్లో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు పర్మిషన్ ఇవ్వకూడదు జనాల మధ్య నుంచి అని చెప్పని ఉంటే అదానికి రూల్స్ ట్వంటీ ఫోర్టీన్ నుంచి అప్లై అవ్వట్లేదు కాబట్టి ఏం పర్లేదు ఇచ్చేసేయండి అని చెప్పనని అధికారులు అందరూ కోఆపరేట్ చేసి పర్మిషన్ ఇచ్చారు. ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్లో కూడా అన్ని శుద్ధ తప్పులు రాశాడు అదాని. అసలు కాలుష్యం స్పెల్లింగ్ కూడా తెలియదండి బాబు మా అంబుజా సిమెంట్ వాళ్ళకి అని చెప్పిన అబద్ధాలు రాశాడు. పొల్యూషన్ బోర్డు ఆఫీసర్లు కూడా అదానికి రూల్స్ ఉండవు కాబట్టి సైలెన్స్ అయిపోయారు. ప్రజలు మటుకు నాన్ వైలెంట్గా రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎలక్షన్ ముందు కాలుష్యం మీద బాహుబలిలా యుద్ధం చేస్తా అన్న పల్లా శ్రీనివాస్ గారు ఇప్పుడు అదానికి కట్టప్పయ్యారు. ఫ్యాక్టరీలు పెడితేనే కదమ్మా మీకు ఉద్యోగాలు వచ్చేది అని యూటర్న్ తీసుకున్నాడు. కానీ మన కట్టప్ప సార్కి తెలియంది ఏంటంటే ఇదే Ambuja cement Mumbai outskirts Kalyan అనే ప్రాంతం దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ పెడతా మిమ్మల్ని అందరినీ ఉద్యోగంలో పెట్టేసుకుంటా అంటే మాకు నువ్వు వద్దు, నీ ఉద్యోగాలు వద్దు, అదానీ గారు దయచేసి దొబ్బేయండి అని ముంబై వాళ్ళు సాదరంగా వెనక్కి పంపారు. అదానీ సొంత రాష్ట్రం గుజరాత్ వడనార్లో కూడా సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని ఉద్యమం జరుగుతుంది. వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ రాష్ట్రాల్లో అంబుజా సిమెంట్ చేస్తున్న పొల్యూషన్ మీద చాలా కేసులు ఉన్నాయి. So pollution one plus one ఆఫర్లో గంగవరం పోర్టు అంబుజా సిమెంట్ రూపంలో గాజువాక, వైజాగ్ వెస్ట్ ప్రజలకు రాబోతుంది. ఒరే ఇదంతా మీ ప్రాపగాండారా, ఉద్యోగాలు వద్దు అన్న వస్తూనే ఉంటాయి అంబుజా సిమెంట్ వల్ల అని అధికార పార్టీ వాళ్ళు అన్నా అంటారు. అరవై మంది పర్మనెంట్ ఎంప్లాయీలు, రెండు వందల మంది కాంట్రాక్ట్ లేబర్, ఇవి వచ్చే ఉద్యోగాలు అంబుజా సిమెంట్ వల్ల. జగన్ గంగవరం పోర్టు తెచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పాడు, అదానికి పోర్టు ఇస్తే ఉద్యోగాలు వచ్చేసేస్తే మీరందరూ ఉద్యోగాలకు వెళ్ళొచ్చు అని. తీరా చూస్తే విశాఖ ప్రజలందరినీ తీసి పారేసి చీప్ లేబర్ కోసం బీహార్, జార్ఖండ్ వాళ్ళని పెట్టుకున్నాడు అదాని రాజు గారు. అది చూసిన జనం మళ్ళీ మోసపోవడానికి ఇప్పుడు అంబుజా సిమెంట్ విషయంలో సిద్ధంగా లేరు.
కాలుష్య శాఖ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది. నీతి వైపు నేనుంటా, ఎవరినైనా ప్రశ్నిస్తా అన్న పవన్ కళ్యాణ్ గారు ఇంత పొల్యూషన్ కాజింగ్ ఫ్యాక్టరీకి జనం మధ్య పెట్టుకొని పర్మిషన్ ఎలా ఇచ్చాడో నిజంగా ఆశ్చర్యంగా ఉంది. పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవడానికి వచ్చిన ఆఫీసర్ల మీద నిరసన వ్యక్తం చేయడంతో ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ వస్తామని చెప్పిన వెనుక వెళ్ళారు. తెలుగు ప్రభుత్వాలు వెన్నుముకని అదాని రాజుగారికి అమ్మేసి చాలా కాలమైంది. అతను ఏది చేసినా మహా అద్భుతం అని చెప్పిన చిడతలు వాయిస్తున్నారు. అంబుజా వల్ల వచ్చే రెండు వందల ఉద్యోగాలకి బోడి బిల్డప్లు ఇచ్చి లక్షల మంది ప్రజలను కాలుష్యంలో ఉండే మన బదులు విశాఖ స్టీల్ ప్లాంట్లో తీసేసిన ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని మళ్ళీ తీసుకో మోడీ సార్ అని చెప్పిన అడగచ్చు కదా, కానీ వీళ్ళు అడగరు. బెంగళూరు గోవా కలిస్తే విశాఖపట్నం అని చెప్పిన నారా లోకేష్ ఎక్కడికి వెళ్ళినా డబ్బా కొడుతున్నాడు. కాస్మోపాలిటన్ కల్చర్ ఉండి ఎంతో చరిత్ర ఉన్న విశాఖని అదానీకి రాసిస్తున్నప్పుడు అదానీ సామ్రాజ్యానికి రాజధాని విశాఖ అని చెబితే ఇంకా ప్రాక్టికల్గా బెటర్గా ఉంటుంది అని మా ఆలోచన. దయచేసి అదానీ కోసం కాకుండా ప్రజల కోసం ప్రభుత్వం పనిచేస్తుందని ఆశిస్తూ వీడియోకి good bye. Thanks for watching. Like and subscribe.